మిర్యాలగూడ పట్టణంలోని 31వ వార్డు బంగారుగడ్డలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతిని జిల్లా కాంగ్రెస్ నాయకులు చిలుకూరి బాలు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని వైఎస్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నేతలు మాట్లాడుతూ అన్ని వర్గాల పేద ప్రజలకు ఆపద్బాంధవుడిగా వైఎస్ నిలిచారన్నారు. సామాన్యునికి సైతం కార్పొరేట్ వైద్యాన్ని, పేద విద్యార్థులకు ఇంజనీరింగ్, మెడిసిన్ విద్యని అందించిన మహానీయుడు వైఎస్ఆర్ అన్నారు. దేశంలోనే మొట్టమొదటిగా రైతులకు రుణమాఫీ పథకాన్ని తీసుకువచ్చే రైతు బాంధవుడిగా నిలిచారని చెప్పారు. మొదటగా ఉచిత కరెంటు ఇచ్చింది వైఎస్ఆర్ మాత్రమేనని గుర్తు చేశారు.
రాజశేఖర్ రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను కాంగ్రెస్ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
సాధిస్తాం, సాధిస్తాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వీరాధి వీరుడురా, నడిచొచ్చే సూర్యుడురా, సూరాధి సూర్యుడురా, మచ్చలేని చంద్రుడురా, రాయలసీమేలే పులివెందుల పులిరా, రాజసమున్నట్టి రారాజు బలిరా, కత్తిపట్టి వస్తే అరే అదురుతుంది సీమ, వెచ్చనైన ఎదలో మన మీద ఉంది ప్రేమ. వీరాధి వీరుడురా, నడిచొచ్చే సూర్యుడురా, సురాధి సూర్యుడురా, మచ్చలేని చంద్రుడురా. రోషమున్న పులి బిడ్డ వచ్చినాడురా, పౌరుషాన ఆ తండ్రికి తగ్గ కొడుకురా, సోలు దులిపి వచ్చే దొరసింగం వీడురా, మన ఊరి పరువు నిలిపే మొనగాడు వీడురా, రెడ్డి గారి వంశానికి ఎదురు లేదురా, పోతు గడ్డ మీద ఎవ్వరికి బెదురు లేదురా, తలదించే
రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను. కాంగ్రెస్ జిందాబాద్, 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 జిందాబాద్. బత్తుల లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, బత్తుల లక్ష్మారెడ్డి గారి నాయకత్వం. రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా మిర్యాలగూడ పట్టణంలో బంగారుగడ్డ మున్సిపాలిటీ 31వ వార్డులో ఈరోజు ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. దివంగత ముఖ్యమంత్రి అయిన రాజశేఖర రెడ్డి గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఎన్నో పేద ప్రజల కోసం ప్రవేశపెట్టిన అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ఈ రోజు వరకు పేద ప్రజలకు ఎంతో విధంగా ఎంతో ఉపయోగపడుతున్నాయని అనడంలో అతిశయోక్తి లేదు. రాజీవ్ ఆరోగ్యశ్రీ కానించి తెల్ల రేషన్ కార్డులు, ఇంజనీరింగ్ విద్యార్థులకు ఉచిత సాంకేతిక విద్య రియంబర్స్మెంట్ ఇవ్వడం, అదేవిధంగా ప్రతి తెల్ల కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లోనేమి కార్పొరేట్ హాస్పిటల్లో కూడా చికిత్స అందడం జరుగుతూ ఉంది. వారు పెట్టిన ప్రాజెక్టుల వల్ల ఈరోజు తెలంగాణ మొత్తం కూడా సస్యశ్యామలం అయిందని కూడా మనం చెప్పుకుంటా ఉన్నాం. వారు చేసిన సంక్షేమ పథకాలని గుర్తించి గత ప్రభుత్వాన్ని కూడా ప్రజలు దూరం చేసి ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. అవే సంక్షేమ పథకాలు ప్రజలందరికీ అందే విధంగా కూడా ఇప్పుడు మన ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు కొనసాగిస్తా ఉన్నారు. అవే కాకుండా ఇంకా ముందు ముందు చాలా కార్యక్రమాలు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్ని మనం కొనియాడుకుంటూ ఇదే విధంగా ప్రజలందరూ కూడా, పేద ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని అదేవిధంగా ఆదరించాలని కూడా మొదటిసారిగా రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చింది కూడా రాజశేఖర రెడ్డి గారే. అదేవిధంగా దేశవ్యాప్తంగా రైతులకు రుణమాఫీ కావాలని కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడింది కూడా రాజశేఖర్ రెడ్డి గారే అని మరవకూడదని కూడా చాలా మందికి ప్రతిపక్షంలో ఉన్న నాయకులకి, సెంట్రల్ గవర్నమెంట్ ఉన్న బీజేపీ ప్రభుత్వానికి కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాం.
ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి పాలన ఒక స్వర్ణ యుగంలా సాగింది. భారతదేశంలోనే ఒక పేరున్నిక గల ముఖ్యమంత్రిగా, అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసిన ముఖ్యమంత్రిగా ఆ రోజు దేశంలోనే రాజశేఖర రెడ్డిని కొనియాడారు. రాజశేఖర రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఈ రోజు కూడా అవే పథకాలని గత ప్రభుత్వం అయితేంది ఇప్పటికి కూడా అలాగనే కొనసాగించారు. కానీ గత ప్రభుత్వ వైఫల్యాలతోటి ఈ రాష్ట్రం చాలా ఇబ్బందులకు గురైతే మళ్ళా ప్రజలందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరించి పట్టం కట్టిరు. రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధనలో అందరూ ముందుకు పోవాలని, రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని చెప్పేసి కోరుతున్నాను.
స్థానిక 31వ వార్డులో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి చేసుకుంటూ వారికి ఘన నివాళులు. ఆ రోజుల్లో మన రాజశేఖర్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలన్నీ కూడా పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్క పేద, మధ్యతరగతి, ఉన్నత కుటుంబాలకు చెందిన వాళ్ళు కూడా ఆ పథకాలను వినియోగించుకునే విధంగా ఉన్నాయి. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఆరోగ్యశ్రీ అయితేనేమి, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, మన తెలుగు రాష్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వము అదేవిధంగా మిగిలిన రాష్ట్రాలన్నీ కూడా మార్గదర్శకంగా తీసుకొని మన తెలుగు రాష్ట్రంలో జరిగే అభివృద్ధి ఆ రాష్ట్రాల్లో కూడా జరిగే విధంగా ఉండాలి అని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి నాయకులు అనుకునేవారు. ఆ రోజు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి పాలన గుర్తుకు తెచ్చేలా మన రేవంత్ రెడ్డి గారి పాలన ఉంది. ప్రజలందరూ కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం వైపే ఉండాలని చెప్పి మరొకసారి తెలియజేస్తారు.
మరి ఏ విధంగానైతే ఆయన అందించిన సేవలు ఇప్పుడు కూడా కంటిన్యూషన్లో ఉన్నాయి. మరి గత పాలకులు ఆయన తుడిచిపెట్టే ప్రయత్నం ఎంతో చేసినారు కేసీఆర్ గారు. మరి అయినా కానీ ఆయనే తుడిచిపెట్టుకునే పరిస్థితి వచ్చింది. మరి పూర్వ వైభవం రావాలంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినది. ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, రేషన్ షాపులు కాని, రేషన్ బియ్యం కానివ్వండి, గోధుమలు పప్పులు ఇచ్చేది. మరి ఆ రోజులు మళ్ళీ రాబోతున్నాయి. మరి రాబోయే ఎన్నికలు ఏదైతే ఉన్నాయో వాటిని ప్రజలు గుర్తుకుంచుకొని మరి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని తెలియజేస్తూ.